వెల్కమ్ టు అవర్ ఛానల్ శుభప్రదమైనటువంటి శుక్రగ్రహము గ్రహము రాహు కలియక కొన్ని రాశుల వారికి ఆదాయం పెరగబోతుంది మరికొన్ని రాశుల వారికి ఒత్తిడి పెరుగుతుంది ఇంటికి ఆ రాశులు ఇంట్లో ఇప్పుడు మనకు తెలుసుకుందాం శుక్రగ్రహము సంపద ఇచ్చినటువంటి గ్రహంగా పరిగణిస్తారు శుక్రు అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తికి డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు శుక్రుడు స్థానాన్ని బట్టి మన జాతకంలో ఆర్థిక పద్ధతి ఎలా ఉంటుందని తెలుసుకోవచ్చు ముఖ్యంగా మార్చి నెలలో శుక్రుడు రాశులనికి ప్రవేశించబోతూ ఉన్నాడు అటు అప్పటికే మీనరాశిలో రాహు సంచరిస్తూ ఉన్నాడు అందుచేక నీడగ్రహంగా రాహుని పేర్కొంటారు ఈ విధంగా దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత మేనరాశిలో శుక్రుడు రాహు కలయిక జరుగుతుంది ఇది అనేక రాశులను ప్రభావితం చేస్తుంది శుక్రుడు ధనాన్ని ఆకస్మిక సంపదని ఇస్తే రాహు అనేక రాశులకి ఒత్తిడిని తీసుకొస్తూ ఉంటాడు రాహువు ఎప్పుడు తిరుగోపాద దాసులోనే సంచరిస్తాడు గత ఏడాది అక్టోబర్ ముప్పైన రాహు మేసరాశి నుంచి మేనరాశిలోనికి సంచరించాడు ఈ సంవత్సరం మొత్తం రాహు మీనరాశిలోనే ఉంటాడు రాహు తదుపరి సంచారం రెండు వేల ఎనభై ఐదులో జరుగుతుంది రాహువు శుక్ర గ్రహాలు మిత్ర గ్రహాలుగా చెప్పబడుతూ ఉన్నాయి ఈ యొక్క రెండు గ్రహాల కలియక ఏ రాశి వారికి ఎంత మేలు జరుగుతుంది ఎవరికి కష్టాలు పెరుగుతాయి అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం శుక్రుడు రాహు కలియక ఈ రాశుల వారికి అయితే విపరీతమైనటువంటి మేలు జరగబోతుంది దాదాపు కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు అతడి అద్భుతంగా ఉంది మేషరాశి వృషభ రాశి మిథున రాశి తుల రుచిక ధనస్సు మకర రాశుల వారికి అనుకూల ఫలితాలు కలుగుతాయని అందులోనూ విశేషంగా గత కొంతకాలంగా ఇబ్బంది పడేటటువంటి మేష మరియు తులారాశి వారికి విశేష లాభములు కలుగుతాయని జ్యోతిష నిపుణులు తెలియచేస్తూ ఉన్నారు రాహుకేతలు మార్పు వలన కన్యా మీనరాశుల వారికి అలాగే సింహ కుంభరాశుల వారికి ఒత్తిళ్లు ఆరోగ్య సమస్యలతో కూడుకున్నటువంటి స్థితి ఏర్పడి సూచనలు అధికంగా ఉన్నాయని జ్యోతిష నిపుణులు తెలియచేస్తూ ఉన్నారు మరి ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయం గురించి మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియో నుంచి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి వారు ఈ మేషరాశి వారికి ఈ యొక్క రాహుగీతల గ్రహ మార్పు యొక్క మేషరాశి వారికి అయితే చాలా అద్భుతంగా కలిసి వస్తుందని ఆర్థిక అభివృద్ధి మరియు ప్రశాంతవంతమైనటువంటి జీవితం లభిస్తుంది ఏవైతే కోల్పోయారో వాటన్నిటినీ కూడా తిరిగి సంపాదించుకుంటారు ఈ రాశి వారికి యొక్క గ్రహ సంచారము మేషరాశి వారికి కెరీర్ పరంగా కూడా గొప్ప యోగాలు చూస్తారు ఏవైతే కోల్పోయారో వాటన్నిటినీ కూడా తిరిగి సంపాదించుకుంటారు రాహుకేతల యొక్క అనుగ్రహం ఉంటే సాధించలేదంటూ ఏది ఉండదు వాటి యొక్క అనుగ్రహం కనుక లేకపోతే అయినా సరే బెచ్చగడిగేటటువంటి రోజులు కూడా వస్తూ ఉంటాయి ఇలాంటి గ్రహస్థితి కారణంగా మేషరాశి వారికి యొక్క రాహుగ్యతల యొక్క సంచారము విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు వృషభ వారు ముఖ్యంగా ఈ యొక్క రాహుగ్యతల యొక్క సంచారము వృషభ రాశి జాతకులకు కుటుంబ సౌఖ్యము సంతాన సౌఖ్యాన్ని పొందుతారు ఈ రెండు విషయాల్లో అయితే చాలా అద్భుతంగానే ఉంటుంది వృషభ రాశి వారికి గత కొద్ది కాలంగా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి రాగాలు బలపడే అవకాశాలు ఉన్నాయి ఈ గ్రస్థానం రీత్యా సంతానం వల్ల కూడా శుభవార్తలు వింటారు సంతానం లేనిటువంటి వ్యక్తులు శుభవార్తలు వినబోతూ ఉన్నారు సంతాన ప్రాప్తి కలుగుతుంది మిథున వారు మిథున రాశి జాతకులకు యొక్క రాహు కేతువుల మార్పు వలన ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పుకోదగింది ఉద్యోగంలో పురోగతిని పొందుతారు గత కొద్ది కాలంగా ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఉద్యోగంలో పురోగతి లేక ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా ఉద్యోగంలో పురోగతి వస్తుంది దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు ప్రమోషన్లు వస్తాయి ఇంక్రిమెంట్లు వస్తాయి ఇలా అనేక రకాలుగా మిథున రాశి వారికి కెరీర్లో గొప్ప యోగాలు రాబోతున్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు ఈ యొక్క మార్పు మీ జీవితంలో ఉన్నత స్థానాలకు నిలబడుతుంది కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు కుటుంబంలో ఏర్పడిన సమస్యలు రాహుకేతుల గ్రహ మార్పు వలన అన్నీ తొలగిపోతాయి ఏవైతే కుటుంబంలో గత కొద్ది కాలంగా కొడవలు కొనసాగుతూ ఉన్నాయో అవన్నీ కొడ సంచాల వల్ల పూర్తిగా సమసిపోతాయి ఈ విషయంలో మాత్రం రాహుకేతుల యొక్క సంచారం మిగతా విషయాల కంటే ఈ విషయంలో అరుదైనటువంటి అవకాశాలను కర్కాటక రాశికి అయితే ఉంది యొక్క సంచార స్థితిగతిలో ఉన్నప్పుడు మీ కెరియర్లో కూడా గొప్ప అవకాశాలు చూస్తారు ఏవైతే కోల్పోయారో వాటిని సంపాదించుకోవడానికి కృషి చేస్తారు ఇంకా ఏదో కష్టపడి సాధించాలనేటువంటి తపంతో కూడా ముందుకు వెళ్తారు సింహరాశి వారు రాహుగేతలో గ్రహ మార్పు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకుపోతూ ఉన్నారు ఫలితంగా నిర్ణయాలను కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి గొడవలకు దూరంగా ఉండండి ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకుండా శాంతంగా కూర్చుని మాట్లాడుకుంటే ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి ఈ రాహుకేతుల సంచారము ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులను కలుగు చేసూ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది కన్యారాశివారు జన్మరాశి ఎందు కేతువు కలత్రములందు రాహువు ప్రభావం వల్ల ఒత్తిడిలో చికాకులు ఎక్కువగా ఉండవచ్చు అంటే ఈ యొక్క సంచారం కన్యారాశి వారికి మిష్టమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అంత గొప్ప ఫలితాలను అయితే ఇవ్వట్లేదు కాబట్టి ఒత్తిడిని తగ్గించుకొని పనిచేసి ఓదార్పుతో ముందుకు వెళ్తే ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళటానికి రాబోయే కాలం అద్భుతంగానే ఉంటుంది కానీ ఈ గ్రహ సంచారం అయితే మీకు చిన్న చిన్న అయితే ఇస్తుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి తులారాశివారు తులారాశి జాతకులకు యొక్క రాహుకేతుల యొక్క గ్రహ మార్పు వలన అనుకున్న పనిలో అనుకున్నటువంటి విధంగా పూర్తి చేసిస్తారు శత్రులపై విజయాన్ని తప్పకుండా సాధిస్తారు ఇక తులారాశి వారికి ఒక గ్రహ సంచారం అద్భుతంగా ఉండబోతుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు శత్రులు మీకు మిత్రులుగా మారుతారు రాను రాను కూడా మీ యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని ఆత్మవిశ్వాసాన్ని రూపొందించుకొని మీకంటూ ఒక సొంత స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటారు కెరీర్లో మీకు రావాల్సినటువంటి గుణపాఠాలు ఎన్నో తెలుసుకోబోతు ఉన్నారు తులారాశి వారు గత కొద్ది కాలంగా ఎంతో శ్రమ పడుతున్నప్పటికీ కూడా అనేక కష్ట నష్టాలను ఒడదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారు అలాంటి యొక్క తులారాశి వారికి రాబోయే కాలం అద్భుతంగాను అమోఘంగాను ఉండి మీ జీవితంలో ఎన్నో నేర్చుకోవడానికి అవకాశాలు కూడా మీకు ఇస్తూ ఉంటుంది ఒత్తిడి నుంచి బయటపడతారు తప్పకుండా సత్తులపై విజయం మీదే అవుతుంది పైచేయి కూడా మీదే అవుతుంది తరువాత రాశి రుచికి రాసి వారు రాహుగేతుల యొక్క గ్రహ మార్పు ఈ యొక్క రుచికి రాసి వారికి సంతాన సౌఖ్యము ఎన్నో లాభాలను గడిస్తారు లాభాల బాటగా అడుగులు వేయబోతూ ఉన్నారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు చేసేటటువంటి ప్రతి అడుగు కూడా మీకు ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది ఈ యొక్క గ్రహ సంచారం మీకు జీవితంలో లేనిపోయినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతు ఉన్నాయి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుని ఏవైతే కోల్పోయారు వాటి అన్నింటినీ కూడా వృత్తి గ్రాసుకొని సంపాదించుకోబోతు ఉన్నారు ధనుసు రాశి వారు ధనుసు రాశి జాతకులకు రాహుకేతుల గ్రహ మార్పు వలన ఉద్యోగంలో వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది మీ యొక్క అభివృద్ధి బాటగా అడుగులు వేస్తారు కాలానికి మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు ఈ యొక్క ధనుసు రాశి వారికి యొక్క రాహుకేతుల యొక్క సంచారం ఉద్యోగంలో అభివృద్ధి వ్యాపారంలో అభివృద్ధి కూడా కలుగుతూ ఉంటుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని మీకంటూ ఒక సొంత గుర్తింపును ఏర్పాటు చేసుకోబోతు ఉన్నారు మకర రాశివారు రాహుకేతుల యొక్క గ్రహ మార్పు ఈ యొక్క మకర రాశి జాతకులకు గత కొంతకాలంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయి అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి మీకంటూ ఒక కెరీర్ని అనుగుణంగా మార్చుకొని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చేస్తుంది రాహుకేతుల సంచారం మీకు అద్భుతంగానే ఉంటుంది అయితే ఒక కొలిక్కి వస్తాయి కుంభరాశివారు కుంభరాశి వారికి రాహుకేతుల యొక్క గ్రహ సంచారం వల్ల ఈ రాశి వారికి అష్టమ స్థానం నందు ఆయుష్ స్థానంలో కేతు ప్రభావం చేత అనారోగ్య సమస్యలన్నీ వేధించుతాయి వాక్స్థానంలో రాహు ప్రభావం చేత ఆవేశపూర్త నిర్ణయాలు తీసుకుంటారు దీనివల్ల ఇబ్బందులకు కూడా గురి అవుతూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి రాహుకేతుల సంచారం అంతా మంచి ఫలితాలను అయితే మీకు ఇవ్వకపోవచ్చు కుంభరాశి వారుకి మిశ్రంగానే ఉంటుంది మీనరాశివారు రాహుకేతుల గ్రహ మార్పు జన్మరాహు ప్రభావం చేత మానసిక సమస్యలు ఆరోగ్య సమస్యలు ఒత్తిళ్లు కలుగుతాయి కలత్ర స్థానం కేతు ప్రభావం చేత కుటుంబంలో వివాదాలు సమస్యలు కూడా కలగవచ్చు ఈ విధంగా కొన్ని రాశుల వారికి అద్భుతంగానూ రాహుకేతుల సంచారం కొన్ని రాశుల వారికి మిశ్రమంగానూ ఉండబోతుంది చేయవలసినటువంటి ఫలితాలు రాహుకేతుల చెడు ప్రభావం ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్యుని దుర్గాదేవిని ఆరాధించుకోవడం వల్ల కొంత చెడు ఫలితాలను తగ్గించుకొని మంచి ఫలితాలు దిశగా అడుగులు వేస్తారని జ్యోతిష్యని తెలియజేస్తూ ఉన్నారు వీడియో నెక్స్ట్ లైక్ చేయండి నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి